విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. సదాశివసమారంభాం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సభాదేవతాభ్యో నమః. సరే, ఇవాళ ఒక రాజు రివిజన్ వేసుకుందాం. ఇండివిజువల్గా అడుగుతాను, చెప్పడానికి ట్రై చేయండి, లేదా అందరు చెప్పినా పర్లే. జగద్గురులు ఆదిశంకరాచార్య వారు పుట్టిన స్థలము
కేరళ కాలడి.
తెలియని వాళ్ళు రాసుకోండి, అక్క వాళ్ళని అడిగి నోట్స్ కంపల్సరీ తెచ్చుకోండి. ఒక్క వన్ అవర్ క్లాస్, ప్రాణాలు ఏమి ఎక్కడ పారిపోవు, అర్థమైందా? బిల్గేట్స్ బికారి ఏం అవ్వడు ఒక గంటలో, లేదంటే బికారి బిల్గేట్స్ అవ్వడు. వన్ అవర్ చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. ఏదైనా గొప్ప పని చేస్తున్నామంటే ఈ వన్ అవరే. ఈ వన్ అవర్ చేసే మంచి పనులు జీవితాంతం ఉంటాయి. ఈ వన్ అవర్లో మనం చేసే పనులు జీవితాంతం పనికొస్తాయి, అర్థమైందా? సో అందరూ మీ నోట్స్ పెన్ను తీసుకొని కూర్చోవాలి రోజు. ఇది నేను బొట్టు పెట్టి చెప్పను, అందరికీ పనిష్మెంట్ రామకోటే. Very good. ఇప్పుడు కొన్ని కొన్ని తెలియనివి క్లాస్ అయ్యాక అడిగానే రాయించుకోండి, క్లాస్ డిస్టర్బ్ చేయకండి, సరేనా? బుద్ధ విగ్రహం అంటే పనికొస్తుంది, మనం అది కూడా పనికిరాం, అంత దారుణంగా ఉన్నాం. సరే, నెక్స్ట్ ఇది శంకరాచార్య స్వామి వారు పుట్టినప్పుడు ఆయన ఆయుర్దాయం ఎంత అని అగ్నిదేవుడు చెప్పారు.
Eight years.
Eight year. ఎవరు చెప్పారు?
Rudraksha.
రుద్రాక్షమునికి చెప్పారు. ఆయన ఏం చేశారు? రుద్రాక్షముని
Twenty twenty four years ఇచ్చారు.
తన జీవిత ఆయుర్దాయంలోంచి ఇరవై నాలుగేళ్ళు ఆదిశంకరులకు ఇచ్చారు. దానివల్ల ఆదిశంకరాచార్య స్వామి ఆయుర్దాయం ఎంత అయింది? Thirty two years. అర్థమైందా? అంటే మీకు ఒక డౌట్ రావాలి, ఆదిశంకరులు సాక్షాత్తు శివుడు కదా, మరి ఆయనకే ఆయుష్కే ఆయనే ఆయుష్ ఇస్తాడు అందరికీ. ఆయనకు ఆయుష్ ఇచ్చేది ఏంటి అంటే గురువుకి అందరూ తోడ్పడాలి, ఒక సేవ. నా జీవితము నా జీవితము ముప్పై ఇరవై నాలుగేళ్ళు నేను గడిపే కంటే జగద్గురువులకు ఇరవై నాలుగు ఇచ్చిన రుద్రాక్షముని ఎంత గొప్పవాడు. ఆ ఆయుర్దాయం తీసుకొని శంకరాచార్య స్వామి వారు ఎన్ని పురాణాలు ఎన్ని మనకి అందించారు, బ్రహ్మసూత్ర భాష్యాలు అందించారు, ఎంతెంత గొప్ప పనులు చేసి పెట్టారు మనకి. నిజంగా రుద్రాక్షముని దగ్గర ఇరవై నాలుగేళ్ళు ఉన్నా కూడా అంత పనికి వచ్చేది కాదు శంకరాచార్య స్వామి వారి దగ్గర ఉన్నదానికంటే పోలిస్తే. కానీ ఎవరి ఆయుర్దాయం వాళ్ళకి ఇంపార్టెంటే. కానీ గొప్ప గొప్ప మహానుభావులు ఇలాంటి సాక్రిఫైస్ చేస్తారు. ఎలాగైతే దధీచి మహర్షి తన అస్థికల్ని, అవునా, వజ్రాయుధం. గుర్తుందా? ఇంద్రుడు దేవతలందరూ వాళ్ళ అస్త్రాలన్నీ ఆ అవపోసన పట్టేసి దాచిపెట్టుకున్నాడు. తీయాలంటే ఆయన అస్థికల్లోకి వెళ్ళిపోయినాయి ఆ పవర్ అంతా. తను తను భస్మం చేసుకొని ఆ ఆయుధాల్ని తీసి ఇచ్చారు మళ్ళీ. అవునా? చెప్పినానా? ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, పర్లేదు వింటారు. అమర్త్యన్ నువ్వేం చెప్పాలనుకుంటే చెప్పు, పర్లేదు చెప్పు. ఇదేంటంటే మాట్లాడేటప్పుడు మాట్లాడే కంటే ఆపాక మీరు మాట్లాడితే మీది కూడా మంచి మంచి విషయాలు రికార్డ్ అవుతాయి, అందుకు. సరే, శంకర భగవత్పాదుల యొక్క గురువు గారి పేరు
శ్రీ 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 గోవింద భగవత్పాద మహాస్వామి వారు.
నాన్న ఎవరికైనా నోట్స్ అడిగితే ఇవ్వండి, షేర్ చేయండి, వాళ్ళు రాసుకుంటూ ఉంటారు పక్కన పెద్ద పిల్లలు. శంకరాచార్య స్వామి వారి నాన్నగారు అమ్మగారి పేరు
అమ్మగారి పేరు ఆర్యాంబ, నాన్నగారి పేరు శివగురు.
శివగురు. నెక్స్ట్ సహనా చెప్తుంది, ఏమైనా శంకరాచార్య స్వామి స్వామి వారు సన్యాసం తీసుకోవాలంటే ఏమైంది?
పూజాలో ముసలి పట్టుకుంది కాళ్ళని
ఎవరిని ఎవరి కాలు పట్టుకుంది? చారు స్వామి వారి కాలు పట్టుకుంది.
శంకరాచార్య.
అప్పుడు ఏమైంది?
ముసలి అన్నది వదిలే, ఎప్పుడు వదిలేస్తా అంటే నువ్వు సన్యాసం తీసుకున్నప్పుడే వదిలేస్తా. వాళ్ళమ్మ శంకరాచార్య వాళ్ళమ్మ అన్నారు ఫస్ట్ వద్దంటారు, కానీ తర్వాత తన బిడ్డని కాపాడడానికి సరే అన్నారు,
సన్యాసం తీసుకో శంకర అని అన్నారు అన్నారు అప్పుడు ఏమైంది? ముసలి ఏం చేసింది?
వదిలేసింది.
వదిలేసింది కాలు. రైట్. శంకరాచార్య స్వామి వారు ప్రవేశపెట్టిన సిద్ధాంతం పేరు అద్వైత అద్వైత సిద్ధాంతం.
ఏక సిద్ధాంతం.
రాసుకోండి. శంకరాచార్య స్వామి వారు ప్రవేశపెట్టిన సిద్ధాంతం పేరు అద్వైత సిద్ధాంతం. పక్కన ఎవరైనా డిస్టర్బ్ చేస్తున్నా, గోల చేస్తున్నా, పనికిరాని పనులు చేస్తున్నా పెద్ద పిల్లలు మీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని ఈ దారిలోకి తీసుకురావాలి. వాళ్ళని సనాతన ధర్మమైన మార్గంలోకి తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఎలాగైతే నాకు మా గురువు గారు చెప్తున్నారో నేను మీకు ఎలా చెప్తున్నానో పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు మీరు గురువుల్లాగా వాళ్ళకి చెప్పాలి. పెద్ద పిల్లలే చిన్నపిల్లలు గురువుల్లాగా. అందరూ నాతోనే అంటే కష్టం కదా. రైట్. అద్వైతం అంటే ఏంటమ్మా? సరియు
అద్వైతం అంటే రెండు కానివి అంటే ఒకటే, జీవాత్మ నుండి పరమాత్మ చేరడం రెండు ఒకటే.
రెండు. రైట్. శంకరాచార్య స్వామి వారు ప్రవేశపెట్టిన పంచాయత పూజల గురించి చెప్పమా.
పంచాయతన పూజలో ఐదుగురు దేవతలు ఉన్నారు. శివుడు, అంబిక, విష్ణు, గణపతి, శివుడు. శివుడు ఐదు, సూర్యుడు.
సూర్యుడు సూర్యుడు
ఐదు
పంచ ఆయతనాలు,
పూజ, ఐదు గంధం, పుష్పం, ధూపం, పంచోపచారం.
పంచోపచారాలు. అవి అవి పంచోపచారాలు. నేను అడిగింది పంచాయతనమే, పంచోపచారాలు అడగలే. సరే శుభశ్రీ, మన ఈయన ఉన్నారు కదా, రవీంద్రనాథ్ ఠాగూర్ జీవితంలో జరిగిన సంఘటన గురించి చెప్పు ఒకసారి. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చేశారు టికెట్ విషయంలో? ఆ కథ చెప్పాను కదా, ఆ దాని గురించి గట్టిగా చెప్పమ్మా అందరికి అర్థమయ్యేటట్టుగా.
ఒకసారి
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ట్రైన్
మిగతా వాళ్ళు వినండి, కథ వినని వాళ్ళు అక్క మళ్ళీ కథ రిపీట్ చేస్తుంది.
ట్రైన్లో వెళ్ళి ఎక్కడి నుండో వెళ్ళి ఇంటికి వస్తున్నారు. వస్తుంటే ట్రైన్లో అక్కడ టీ టీసీ టికెట్ కొనుక్కున్నారు అనమాట. కొనుక్కున్న దాంట్లో ఫుల్ టికెట్ కాకుండా హాఫ్ టికెటే కొన్నారు. అంటే ఫుల్ టికెట్ డబ్బులు సేవ్ చేయడానికి హాఫ్ టికెటే కొన్నారు. అయితే కొనేసి ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారికి చూపి చూపించారనమాట. నేను చూడండి ఫుల్ టికెట్ బదులు హాఫ్ టికెట్ కొన్నాను, అలా డబ్బులు సేవ్ చేశాను అని చూపి అట్లా చెప్తే వాళ్ళ నాన్న అన్నారు, లేదు అలా చేయకూడదు అని చెప్పి ఫుల్ టికెట్కి డబ్బులు ఇచ్చి ప్లస్ ఫైన్ ఇచ్చి
డబ్బులు సేవ్ చేశాను. ఈ స్టోరీ వినని వాళ్ళు మళ్ళీ నాకు చెప్పాలి, లేదంటే హండ్రెడ్ టైమ్స్ ఇంపోజిషన్ ఇస్తున్నా ఈ స్టోరీ. నేను మళ్ళీ అడుగుతాను, చెప్పకపోతే అప్పుడు ఉంటుంది.
అలా తప్పు చేయడం అని చెప్పి ఫుల్ టికెట్కి డబ్బులు ఇచ్చి ఫైన్కి డబ్బులు ఇచ్చి ప్లస్ హాఫ్ టికెట్ కొన్నందుకు దానికి ఇచ్చి మళ్ళీ ఇచ్చి పంపించారు ట్రైన్.
వాళ్ళ నాన్నగారు దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు ఏం చేశారు, రవీంద్రనాథ్ ఠాగూర్ చిన్నప్పుడు తెలియక ఫుల్ టికెట్ కొనకుండా హాఫ్ టికెట్ కొని డబ్బులు సేవ్ చేసి వస్తే ఇంటికి రాగానే హాఫ్ టికెట్ డబ్బులు ప్లస్ ఫుల్ టికెట్ డబ్బులు ప్లస్ ఫైన్ మూడేళ్ళు కట్టేసి రసీదు తీసుకురమ్మన్నారు. అది పేరెంటింగ్ అంటే. తల్లిదండ్రులు అలా ఉంటే పిల్లలు రవీంద్రనాథ్ ఠాగూర్ లాగా గొప్పవాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు అవుతారు. నాకన్నే నా మంచిదాన్ని పిచ్చిన ఆయన నా కోసం డబ్బులు మిగిల్చావా, దీనిలో పది రూపాయలు తీసుకొని పాడైపో అని ఇస్తారు ఇవాళ రేపు ఆ మిగిల్చిన డబ్బులోంచి. వాడు ఇంకో రేపు పొద్దున ఏం చేస్తాడో బ్యాంకుకో దేనికో కన్నం వేసి వస్తాడు, అందరినీ పట్టుకుపోతారు, హాయిగా ఉంటుంది. వ్యక్తిత్వం క్యారెక్టర్ నిలబెట్టడం చిన్నప్పటి నుంచి అంటే ఇగో ఇలాంటి స్టోరీస్ మనం చెప్పుకోవాలి. అందుకని అడిగాను మళ్ళీ. సరే సహన వందే శంభు శ్లోకం చెప్తున్నా
వందే శంభు మారుతం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగదమం వందే ప్రసన్నవదనం వందే సూర్యశశాంకనయనం వందే
గట్టిగా గట్టిగా. ముకుంద ప్రియం
ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
భక్తజనాశ్రయం చ వరదం. Very nice. షణ్మతాల గురించి చెప్పమ్మా.
ఆ షణ్మతాల్లో ఆరుగురు
మరి ఇప్పుడే చప్పట్లు కొట్టేస్తే ఎట్లా, చాలా ఉన్నాయి పనులు ఇంకా, అప్పుడు కొడదాం అన్నీ కలిపి చప్పట్లు.
ఆరుగురు
ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం మనం.
శంకరాచార్య వారు సిక్స్ మతాలు క్రియేట్ చేసినారు.
మతం అంటే ఏంటన్నా?
ఆ బుద్ధుడు
మతి నుంచి
మతి
మతి వచ్చేది.
వచ్చేది మతం.
ఆ శైవం, వైష్ణవం, గాణపత్యం, శాక్తేయం, శౌర్యం, సౌరవం, షణ్ముఖం.
సౌరవం. Very nice. అలా శంకరాచార్య స్వామి వారి గుజరాత్లో ఉన్న పీఠం గురించి చెప్పమ్మా శుభశ్రీ.
వెస్ట్లో ఉన్నది వెస్ట్ పద్మపాదాచార్య స్వామి వారు ఉన్నది, అది ద్వారకా పీఠం, సామవేదం, గుజరాత్.
గుజరాత్ రైట్. నేత్ర శృంగేరి పీఠం గురించి చెప్పమ్మా.
శృంగేరి పీఠం సౌత్లో ఉంది, కర్ణాటక, యజుర్వేదం,
సరే స్వామివారు అంతే కదా.
సురేశ్వరాచార్య స్వామి వారు.
అమ్మ నార్త్లో ఉన్న పీఠం గురించి చెప్పినా
తోటక తోటకాచార్య స్వామి వారు, జ్యోతిర్పీఠం, ఉత్తరాఖండ్, అథర్వవేదం.
సహన తోటకాచార్య స్వామివారు, జ్యోతిర్పీఠం, ఉత్తరాఖండ్, అథర్వణ వేదం, అంతే. శుభశ్రీ, ఇంకా మిగిలిన పీఠం ఎవరు చెప్పాల్సిన సరియు మిగిలింది ఏంటన్నా ఈస్ట్ సైడ్ చెప్పు.
రాష్ట్రమాలికాచార్య స్వామి వారు, గోవర్ధన పీఠం, ఒడిస్సా, ఋగ్వేదం.
స్వామివారు, గోవర్ధన పీఠం, ఋగ్వేదం. Very nice. Shubhashree వాగర్ధావివ సంపృక్త శ్లోకం చెప్పు.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
నేత్ర ఏకదండం గురించి చెప్పు.
ఏకదండం అంటే శంకరాచార్య స్వామి మహాస్వామి వారు పట్టుకున్న కర్ర పేరు ఏకదండం. ద్వి ద్విదండం, త్రిదండ అలా ఉన్నాయి, కానీ మనం పాటించకూడదు.
అలా ఎన్నో ఉన్నాయి ధర్మాలు, కానీ ఏకదండం అంటే జీవాత్మ పరమాత్మ ఒకటే అని చెప్పడానికి ఏకదండం పట్టుకున్నారు అని చెప్పాలి.
పరమాత్మ ఒకటే అని అర్థం, బ్రహ్మం ఒకటే.
శృంగేరికి ఉన్న వేరే పేర్లు చెప్పినాను సహనా, ఇంకా వేరే పేర్లు?
శ్రీ ఋష్య శృంగగిరి
శృంగ
గిరి, శృంగగిరి.
శృంగగిరి.
నైస్. వక్రతుండం శ్లోకం చెప్పు.
వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
యశిక అందెలు గజ్జలు చెప్పినాన శ్లోకం? అందెలు గజ్జలు మ్రోయగా
అందెలు గజ్జలు మోయగా చిందులు తొక్కుచును వేడుక చెలువారంగా వేడుక చెలువారంగా నందుని సత్య గోపిక నందుని సత్య గోపిక ముందర ఆడెదవు ముందర ఆడెదవు
మిగుల మొరియొచ్చు కృష్ణ, మిగుల మొరియొచ్చు కృష్ణ. Very good, nice. త్రిగుణాలు అంటాం. ఎన్ని నాన్న గుణాలు చెప్పు? మూడు గుణాలు ఉన్నాయి మనిషికి, అవేంటి? సత్వగుణం,
సత్వగుణం, రజోగుణం,
తమో గుణం. Very nice. వేదాలు నాలుగు చెప్పినా?
ఋగ్వేదం, అథర్వవేదం, యజుర్వేదం,
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం.
సామవేదం,
సరే, సత్వగుణంలో ఒక లక్షణం చెప్పు.
ప్రార్థన, భక్తి.
భక్తి. ఎస్. రజోగుణంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పు. తమో గుణం
క్రూయల్టీ,
క్రుయాలిటీ. సత్వగుణంలో ఎగ్జాంపుల్ చెప్పినా అన్న సహన?
హ్యాపీనెస్.
పద్మ, అందెలు గజ్జలు శ్లోకం చెప్పు.
అందెలు గజ్జలు మోయగా చిందులు తొక్కుచును వేడుక చెలువారంగా వేడుక చెలువారంగా నందుని సఖియా గోపిక, నందుని సఖియా గోపిక, ముందరాడెదవు ముందరాడెదవు మురియచు కృష్ణ, మిగులమురియచు కృష్ణ.
మిగుల మురియుచు కృష్ణ, మిగుల మురియుచు కృష్ణ. Very good. ఇది కృష్ణ శతకంలోని పద్యం. సరే, మెయిన్గా పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఈ వన్ అవర్ స్కిప్ చేయడానికో తప్పించుకోవడానికో ఏదో అంటే నాకు చెప్పేస్తే నేను ఇంటికి పంపించేస్తా, ఇంటికి వెళ్ళి పాడైపోతురు. కానీ రోజు అట్లే పాడైపోతున్నాం కదా. ఎవరైనా కష్టపడి ఇలా కూర్చొని చెప్పేవాళ్ళు లేరు. ఉన్న చోట మనం కూడా బుద్ధి సరిగ్గా ఉండదు, వక్ర బుద్ధి కదా, మనం పారిపోతూ ఉంటాం, మంచి మనకి ఇష్టం ఉండదు కదా. అందుకని బుక్ ఒకటి సపరేట్గా పెట్టి ఈ six thirty to seven thirty class compulsory attend అవ్వడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళు నాకు ముందే చెప్తే వాళ్ళని సిక్స్ ఓ క్లాకే ఇంటికి పంపించేస్తా హాయిగా. అట్లాంటి వాడు మీద నేను కూడా టైం స్పెండ్ చేయను కదా, వేస్ట్ ఆఫ్ టైం. సో మీరు ఫోర్ థర్టీకి వస్తే సిక్స్ ఫైవ్ థర్టీకే పంపించేస్తా. కొంతమంది పంపించేస్తారు చూసారా, వాళ్ళతో నాకు పెద్ద సంబంధం లేదు. పోనీ ఎవరైతే ఈ టైంలో ఉంటున్నారో వీళ్ళకి అన్ని బెనిఫిట్సే. ఎవరైతే six thirty to seven thirty ఉంటున్నారో వాళ్ళు అడిగినప్పుడు లీవ్స్ ఇస్తాను, వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాల్సి వస్తే ఇంకా ఎక్స్ట్రా హెల్ప్ ఇస్తాము, బయట ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే తీసుకెళ్ళి వాళ్ళని కండక్ట్ చేయిస్తాం. అక్కడ అన్ని సపోర్ట్ ఇన్స్టిట్యూట్ ఇస్తుంది. ఎవరికి? ఈ six thirty to seven thirty సనాతన ధర్మ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటున్నారో, బుద్ధిగా నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఎగ్జామ్ టైంలో ఎక్స్ట్రా టైమింగ్ కూడా ఇస్తాం చదువుకోవడానికి. వాళ్ళకి అన్ని ఫ్లెక్సిబిలిటీస్ ఉంటాయి ఇన్స్టిట్యూట్లో. ఎవరైతే ఈ six thirty to seven thirty break చేస్తున్నారో వాళ్ళకి అన్నీ స్ట్రిక్ట్గా అవుతాయి. ఇలా పెడితే కానీ మనం బాగుపడమని నాకు కూడా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ మా గురువు గారు మాకు ఇచ్చారు. మాకు కూడా అలానే ఉన్నాయి రూల్స్. చచ్చినట్టు ఈరోజు ఇన్ని వేల సార్లు మంత్రం చేయాలి, ఇన్ని పురాణాలు చదవాలి, ఇవి ఇవి చెప్పాలి. నువ్వు చదివి నీ దగ్గర దాచిపెట్టుకోవడం కాదు, పిల్లలకి చెప్పాలి, అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేయాలి. మాకు కూడా ఏమీ కన్సెషన్స్ లేవు, స్ట్రిక్ట్గానే ఉన్నాయి మాకు కూడా రూల్స్. అర్థమైందా? సో సిక్స్ థర్టీ మీకు ఏమర్థమైంది వాళ్ళ నుంచి? సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వచ్చిన వాళ్ళకి అన్నీ ప్లస్లే, అన్నీ బెనిఫిట్సే. ఎవరైతే డుమ్మా కొట్టాడో, రాడో, ముందే పారిపోతాడో వాడిని ఏమన్ను, ట్యూషన్ తొందరగా పంపించేస్తాను. వాడు అడిగినప్పుడు అన్నీ స్ట్రిక్టే అవుతాయి, వాళ్ళకన్నీ స్ట్రిక్టే చేసేస్తాను ఇక. అర్థమైందా? ఇవాళ చెప్పినంతవరకు బాగుంది. ఒక ఐదుగురు ఆరుగురు గొంతులు వచ్చినాయి. రేపటి నుంచి మిగతా గొంతులు కూడా కలవాలి. ఎలా సినిమా మనం యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాం, ఎవడని చెప్తున్నాడా? బుడాబుడా మనమే పెట్టేస్తాం. ఫోన్లోనో టీవీలోనో థియేటర్లో పోయి చూసి పనికిరాని మంది ఎంత బాగా ఈజీగా నేర్చేసుకుంటున్నాం. ఇది పనికొచ్చేది, ఇది కష్టపడన్నా నేర్చుకోవాలి. పనికిరాని కష్టపడకుండా ఎలా నేర్చుకుంటున్నామో పనికొచ్చేవి కష్టపడైనా నేర్చుకోవాలి. ఇందా చెప్పినట్టుగా మిగతావేవి పనికిరావు. ఈ వన్ అవర్లో మీరు నేర్చుకున్నవి జీవితాంతం. లాస్ట్లో నేను చనిపోతున్నాను అనుకోండి, నేనే ఏదో టైం వచ్చేసి నాకు వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది, కళ్ళు మూసుకున్న అలా నొప్పి అనిపిస్తుంది. అప్పుడేమంటాను? అందెలు గజ్జెలు మ్రోయగా చిందులు త్రొక్కుచును వేడుక చెలువారంగా వేడుక చెలువారంగా.
నందుని సఖియా గోపిక, నందుని సతియా గోపిక, ముందర ఆడెదవు ముందర ఆడెదవు, మిగుల మురియుచు కృష్ణ, మిగుల మురియుచు కృష్ణ అని లాస్ట్లో ప్రాణం పోయేటప్పుడు డిఫికల్ట్ అనిపించినప్పుడు ఈ శ్లోకం చెప్పుకున్నవాడు కృష్ణుడిలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక మళ్ళీ రాడు వాడిగా. కృష్ణుడి దగ్గరికి వెళ్ళమంటే ఏంటంటే బెస్ట్ హ్యాపీయెస్ట్ ప్లేస్ అది. ఎవరు కొట్టరు, ఎవరు తిట్టరు, హోంవర్క్స్ ఉండవు, ఏముండవు, ఓన్లీ హ్యాపీనెస్ అక్కడ. మీకు ఏది కావాలంటే అది తెచ్చిపెడతాడు స్వామి. మీకు ఏది కావాలంటే అది తెచ్చిపెడతాడు. గాల్లో ఎగరాలంటే ఎగరమంటాడు, ఎగరచ్చు. నీళ్ళలో తడవాలంటే తడవచ్చు. జ్వరాలు, జ జలుబులు, దగ్గులు, తుమ్ములు, నాన్ సెన్స్. ఈ భూమి మీద ఉన్న ఏ నాన్ సెన్స్ మన దగ్గర ఉండదు, అంత బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయి బాగున్నవి అక్కడ. చూసిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు, గురువులు వాళ్ళు చెప్పినవి మీకు చెప్తున్నా. అక్కడికి వెళ్తే రాబుద్ది కాదంట, అందుకు నేర్చుకుంటున్నాం. అదే కూర్చొని నేను world war one, world war two, యాక్సిస్లు ఎవరు, అలైడ్ పవర్స్ ఎవరు, ఈ నాన్ సెన్స్ అంతా చచ్చే టైం గుర్తొస్తే ఏమవుతుంది? రేపొద్దున మళ్ళీ జన్మ వస్తుంది, మళ్ళీ కష్టాలు వస్తాయి, దిక్కుమాలి జన్మ మళ్ళీ స్టార్ట్. ఎక్కడెక్కడో పుడతాడు, కుక్క పిల్లో పంది పిల్లో అయి పుడతాడు, సరిపోతుంది. ఎందుకంటే మనిషి జన్మిచ్చాక ఇన్ని నేర్చుకోకపోతే ఏమవ్వాలి వాడికి? వాడి శాస్తి కుదరాలి. వాడి పందో కుక్కనో ఇంకేవేవో జంతువులు, ఇంకా దారుణమైన జంతువులు అడవుల్లో పుడుతుంటాయి కొన్ని జంతువులు, పాపం పుట్టగానే పులి వచ్చి పట్టుకొని తినేస్తుంది. చూసారా, భయం భయంగా ఉంటాయి కొన్ని ప్లేసెస్. శ్మశానాల్లో పురుగులు, జంతువులు, వాటికేం భయం ఉండదు, మనిషికే భయం. శ్మశానాల్లో జంతువులకి ఏం భయం ఉండదు, హాయిగా తిరుగుతుంటాయి. అన్ని భయాలు ఉన్నది మనిషికే. ఎందుకు? ఎందుకు? మన సెల్ఫిష్ కాబట్టి. మనిషికి భయం ఎక్కడి నుంచి వచ్చిందంటే సెల్ఫిష్నెస్ నుంచి వచ్చింది. సెల్ఫిష్నెస్ ఉందంటే ఎంబడే దాని బ్రదర్ అనమాట భయం. సెల్ఫిష్నెస్ యొక్క డియరెస్ట్ బ్రదర్ ఫ్రెండ్ భయం. అమ్మో నాది అనగానే ఇంకోటి ఏమొస్తుంది, ఎంబడే ఎవడని తీసుకుంటాడేమో, ఎవడని కొట్టేస్తాడేమో, ఈ వెంబడి పుట్టింది కదా, ఇది నాది కాదు దేవుడిది అనుకోవాలి. ఉన్న రోజులు ఉంటుంది. తీసుకెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చాడు, ఆయనే పట్టుకుపోతాడు కదా. ఇప్పుడు నా ఫోన్ ఉందనుకోండి, అమ్మా అలా అని చెప్పి నా ఫోన్ కొట్టేయకండి, నా ఫోన్ కొనుక్కున్నా, నేను కొనుక్కోవాలి, దేవుడు నాకు ఇచ్చాడు అనుకుంటున్నా. నిజంగా నేను మెచ్యూర్డ్ మైండ్ అయితే కొట్టేసినప్పుడు నేను ఫీల్ అవుతుంది, ఎందుకంటే దేవుడు కదా పట్టుకెళ్ళింది అని అనుకోవాలి. అలా అని ఇప్పుడు పట్టుకెళ్ళకండి, నేను అలా అనుకోవట్లే, నా ఫోనే పట్టుకెళ్ళారని అనుకుంటా అని చెప్తూ శుభం పలుకుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.